ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది cancer బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. Cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఇవాళ మనము plastic యూసేజ్, మనము కప్స్ కానీ ప్లేట్స్ కానీ బాటిల్స్ కానీ వీటితో మనకి ఏమైనా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా ఆర్ ఏమైనా ఇల్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, ఉంటే ఎటువంటి ఇల్ ఎఫెక్ట్స్ ఉన్నాయో తెలుసుకుందాం. సో ముఖ్యంగా మనం ఇప్పుడుండే కరెంట్ ఎరాలో ఎక్కువ plastic యూసేజ్ అనేది జరుగుతుందన్నమాట. ఫ్రమ్ మనం బెడ్ నుంచి లేచినప్పటి నుండి మనం మరీ బెడ్ వెళ్ళేంత వరకు ప్రతి ఒక్కటిది మనకి plastic యూసేజ్ అవుతుందన్నమాట. ఎస్పెషల్లీ మనం మార్నింగ్ బ్రష్ చేసుకునేటప్పుడు బ్రష్ అండ్ టూత్ పేస్ట్ నుండి మనము నైట్ యూజ్ చేసే గ్లాసెస్ అండ్ ప్లేట్స్ వరకు కూడా ఎంటైర్లీ plastic లేదా మెలమైన్ని రీప్లేస్ చేసేసాయి అనమాట. ఎస్పెషల్లీ మనకు ఈ plastic డిస్పోజబుల్ వాటితో కనుక ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. సో plastic అనేది మంచి అన్నట్టుగా మనకి ఎక్కడా తెలిసిలేదు. సో ఈ plastic ని మనం ఎందుకు యూజ్ చేయాలి? plastic బదులు మనము స్టీల్ కానీ లేకపోతే పోర్సలిన్ కానీ ఇంకా లేదా క్లే కానీ కాపర్ కానీ బ్రాస్ కానీ మనం గోల్డ్ కానీ సిల్వర్ కానీ మన స్తోమతను బట్టి ఏదైనా మెటల్ యూజ్ చేసుకోవచ్చు, which is friendly. కాకపోతే మనము ఈ plastic ని ఎక్కువగా యూజ్ చేస్తున్నాం స్టోరేజ్కి కానీ, కిచెన్ గ్రాసరీ స్టోరేజ్, మనము పిండి పోసే డబ్బాలు, పప్పు పోసే డబ్బాలు, పంచదార, టీ పొడి ప్రతి ఒక్కటి కూడా మనము plastic లో స్టోర్ చేస్తున్నాం. అలాగే మనం తీసుకునే టీ కప్స్ కూడా plastic లో ఉంటున్నాయి, బ్రేక్ఫాస్ట్ ప్లేట్స్ plastic తో ఉంటున్నాయి, అలాగే మన లంచ్ బాక్సెస్, తర్వాత మనకి ఎటువంటి స్నాక్ తిన్నా కూడా plastic కటోరీస్ are plates వాడుతున్నాము, స్పూన్స్ ఫోక్స్ కూడా plastic, అంత మనము ఆర్డర్ చేసినవి కూడా plastic లో ప్యాక్ అయ్యి వస్తాయి. బయట బ్రేక్ఫాస్ట్ ఐటెం పైన plastic షీట్ వేసి ఇస్తూ ఉంటారు. సో మనం ఎటు చూసినా కూడా మనము 90% అండ్ అబౌవ్ plastic ని చూస్ చేస్తున్నాం అనమాట. దీంతో మన శరీరానికి ఎంతో ఎక్కువ నష్టం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ plastic లో నుంచి మనకి ఫార్మాల్డిహైడ్, స్టీరిన్, తర్వాత డయాక్సిన్, పాలివినైల్ క్లోరైడ్ కానీ, తర్వాత ఇంకొన్ని రకాల కెమికల్ సబ్స్టెన్సెస్, బిస్ఫినాల్ ఏ, ఇది పర్టికులర్గా వెరీ టాక్సిక్. ఇలాంటి కాంపౌండ్స్తో మన శరీరానికి ఎంతో నష్టం జరుగుతుందన్నమాట. సో వీటి ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, మనం ఎటువంటి ఆహారాన్ని అలాంటి plastic గిన్నెల్లో కానీ ప్లేట్లో బాటిల్లో వాడుతున్నాము, అది చాలా ముఖ్యం. ఒకవేళ మనము ఇలాంటి plastic పేపర్ గ్లాసెస్లో ఇన్నర్ సైడ్ మనకి పాలిథిన్ కోట్ ఉంటుందన్నమాట. ఇందులో మనం రోజుకి 3-4 సార్లు కానీ 2-3 సార్లు టీ తాగామంటే ఆ టీ, కాఫీ, పాలు వేడికి అందులో ఉన్న plastic మెల్ట్ అవుతుందన్నమాట. సో దాని ఇంపాక్ట్ మన శరీరం పైన చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మన ఫుడ్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా అందులో ఉండే plastic కంటెంట్స్ అన్నీ మెల్ట్ అయ్యి మన ఆహారంలోకి వచ్చేస్తాయి అన్నమాట. ఈ ఆహారంలో యాసిడ్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనకి ఆ plastic అనేది మన ఫుడ్లోకి లీచ్ అవుతుంది. అలాగే ఎప్పుడైతే ఇథనాలిక్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా లీచ్ అవుతుంది అనమాట. So food temperature, food acidity, ethanolic content కానీ ఫ్యాట్ కంటెంట్ కానీ వీటిని ప్లాస్టిక్ని మెల్ట్ చేసేసి ఫుడ్లోకి సీప్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఇంతకుముందు నేను చెప్పిన ఈ కెమికల్స్ వలన మన శరీరానికి ఎటువంటి నష్టం జరుగుతుంది. సో వీటితో మన నర్వ్స్, బ్రెయిన్ రిలేటెడ్ నర్వ్స్ కానీ మన స్పైనల్ కార్డ్కి ఇంజురీ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అలాగే ఈ టీన్ మనకి చిన్నపిల్లలు, ఆడపిల్లల్లో మనం ఎక్కువ మోతాదులో plastic, వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్ బాటిల్లో తాగడం కానీ plastic spoons, plastic boxes use చేస్తూ ఉంటారు. బయట ఏవి కొనుక్కున్నా కూడా ప్లాస్టిక్లోనే ఇస్తూ ఉంటారు. సో వీటితో వీళ్ళలో ఎర్లీ మెనార్కి అచీవ్ అవుతారనమాట. అంటే గర్ల్స్ మెచ్యూరిటీ అనేది చాలా టెండర్ ఏజ్లోనే వచ్చేస్తుంది అనమాట. సో అది కాకుండా వాళ్ళకి రకరకాల బాడీ ప్రాబ్లమ్స్ రావడము, అలసిపోవటము, చిరాకు కోపం రావటము, తర్వాత డెఫిషియన్సీస్ రావడము ఈ plastic వలన కనబడుతుంది అనమాట. సో మనకి బిస్ఫినాల్ ఏ ఎక్కువ ఉండడం కానీ, ఇంతకుముందు చెప్పిన కెమికల్స్ కంటెంట్ ఎక్కువ ఉండడం వలన మనకి cancer వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో మనం ఈ ప్లాస్టిక్ని వాడడం ఎంత వరకు కరెక్ట్ అని మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇందులో మనకి ఫీమేల్స్ రోల్ అనేది చాలా ఎక్కువగా ఉంది. మనము సాధ్యమైనంత వరకు మనము ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి ప్రయత్నించుకోవాలి. మనకి ఎక్స్పెన్సివ్ ఉండవద్దు అనుకుంటే మనకి స్టెయిన్లెస్ స్టీల్ అనేది ఎక్సలెంట్. బాక్సెస్ కానీ, ప్లేట్స్ కానీ, గ్లాసెస్ కానీ, టీ కప్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మనము స్టెయిన్లెస్ స్టీల్లో వాడుకోవచ్చు. లేదు అఫోర్డ్ చేయగలుగుతారు అంటే పోర్స్లిన్ కానీ, బోన్ చైనా కానీ, లావుపాల కానీ ఇలాంటి మెటీరియల్స్ వాడుకోవచ్చు. ఇంకా అది కూడా అఫోర్డ్ చేయలేరు, చాలా పేద పరిస్థితుల్లో ఉన్నారు అంటే మట్టివి గిన్నెలు, గ్లాసులు, కటోరీస్ కూడా వాడుకోవచ్చు. మనం ఈ plastic వాడాల్సిన అవసరం అంటూ లేదు. అత్యవసర పరిస్థితుల్లో లేదు కాదు, ట్రావెలింగ్లో ఉన్నారు, వాటర్ బాటిల్ లేదు, ఒక ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ బై చేసుకొని తీసుకున్నారు అంటే మనకి దానికి ఒక సెన్స్ ఉంటుంది. బట్ మనం పర్పస్ఫుల్గా ఆఫీసెస్కి, స్కూల్స్కి, వర్క్ ప్లేస్కి క్యారీ చేసేది ప్రతిరోజు ప్లాస్టిక్ బాటిల్స్, టేబుల్ పైన ప్లాస్టిక్ గ్లాసెస్, వాటర్ బాటిల్స్ ఇలాంటివి మనం అవాయిడ్ చేయాలి. సాధ్యమైనంత వరకు మన ఆఫీస్లో, తర్వాత కాలేజెస్కి కానీ మనము స్టీల్ బాటిల్స్ పట్టుకెళ్ళడము, లేదు మన టేబుల్ సైడ్లో మనం పోర్స్లిన్ కానీ స్టీల్ కప్స్ యూస్ చేయడం వలన మన హెల్త్కి ఎంతో బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఈ plastic సీపేజ్తో మనకి డెఫినెట్గా కార్సినోజన్స్ ఉన్నట్టు రకరకాల ఏజెన్సీస్, మన IARC agency, తర్వాత మన అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు, బ్రిటిష్ అసోసియేషన్ వాళ్ళు, కెనడియన్ అసోసియేషన్ వాళ్ళు చాలా పరిశోధనలు చేస్తున్నారు దీనిపైన. వీటిలో పోటెంట్ కార్సినోజన్స్ ఉన్నట్టు ప్రూవ్ అయినందుకు మనం జాగ్రత్తగా మనం సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తూ రకరకాల మెటీరియల్స్ మనవి పేపర్వి ఉన్నప్పుడు హ్యాండ్ మేడ్వి కానీ ఫుడ్ వేస్ట్తో చేసేవి కానీ ఇలాంటివి మనం వర్క్ ప్లేసెస్లో యూస్ చేసుకోవచ్చు. తక్కువ ధరకి మనం ప్రొక్యూర్ చేసుకోవచ్చు వీటిని. లేకపోతే డిస్పోజబుల్ మనకి అరటి ఆకులు కానీ లేకపోతే మోదుగాకులతో ఆకులు కానీ ఇలాంటివి వాడుకోవచ్చు మనము అవుట్లెట్స్లో, లేకపోతే టిఫిన్ సెంటర్స్లో కానీ హోటల్స్లో కానీ మనకి ఇలాంటివి ఇస్తే కనుక వీటిలో ఉండే బెనిఫిట్స్ are plant జ్యూసెస్తో మన గట్కి కానీ మన శరీరానికి ఓవరాల్ ఇమ్యూన్ సిస్టమ్కి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ మనము మోదిగాకు కానీ అరటి ఆకు వాడినప్పుడు అదే ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో మనం plastic వాడినప్పుడు మనకు అంత ఇల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి మనము సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ను అవాయిడ్ చేస్తూ మన ట్రెడిషనల్ మెటల్స్ కానీ ఐటమ్స్ని కానీ మన లైఫ్లో ఇన్కార్పొరేట్ చేసుకుంటే చాలా శ్రేష్టం.